Hi friends, welcome back to my channel. ఈరోజు అరటికాయ పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. కావాల్సిన పదార్థాలు: అరటికాయ, ఒక ఎర్రగడ్డ, టమోటా. ఒక టెన్ మినిట్స్ ముందు చింతపండు నానబెట్టుకున్నాను. మిగతావి ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఇప్పుడు వీటిల్ని పీల్ ఆఫ్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. పీల్ చేసిన అరటికాయని కట్ చేసి వాటర్లో వేసుకోవాలి, సాల్ట్ వాటర్లో. పీసెస్ కట్ చేశాను చూడండి. మరీ స్మాల్ కాకుండా పెద్దవి కాకుండా మీడియం కట్ చేసుకున్నాను. పలసగా కట్ చేసుకుంటే ఇవి త్వరగా ఉడికిపోయి కలిసిపోతాయి. పెద్దగా చేసుకుంటే అంతగా. ఇప్పుడు వీటిని సాల్ట్ వాటర్లో వేసుకున్నాను. సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకున్నాను. మిగతావి కట్ చేసుకుందాం. చూడండి, అరటికాయ కట్ చేసి పెట్టుకున్నాను. టమోటా, ఆనియన్, కరివేపాకు, ఆవాలు, చింతపండు, పసుపు, మిరప్పొడి, సాల్ట్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండవ పెట్టుకున్నాను. ఇప్పుడు బాండవ హీట్ అయిందో లేదో చూసుకొని three tablespoons of oil వేసుకుంటున్నాను. త్రీ are four వేసుకోవచ్చు. వేసుకున్నాను. ఫస్ట్ మెంతులు వేసుకోవచ్చండి, కానీ ప్రస్తుతం మా ఇంట్లో మెంతులు అయిపోయాయి. సో నేను ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు చిట్టపటలాడినాక ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయ్యేదాకా, గోల్డెన్ కలర్ వచ్చేదాకా దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఫ్రై అయ్యింది. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమోటా, కరివేపాకు వేసేసుకున్నాను. ఇది పోవాలి.
టమోటా సాఫ్ట్గా అయితే అప్పుడు అరటికాయ పీసెస్ యాడ్ చేసుకుందాం. ఇది ఇది వేగేలోపు మనం చింతపండు నానబెట్టుకున్న చింతపండుని కలుపుకుందాం రండి. చింతపండు బాగా నానితే గబన్ స్మాష్ అయ్యి చింతపండు గుజ్జు వస్తుంది. లేదు అంటే వేడి వాటర్ తీసుకొని వేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు. మీకు సరిపడా వేసుకోండి. నేను ఒక చిన్న నిమ్మకాయ అంత వేసుకున్నాను. మాకు పులుపు తినరు ఎక్కువ. మీ టేస్ట్కి సరిపడ్డు మీరు వేసుకోండి. అది కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇది ఒకసారి చూసుకుందాం. చూడండి, టమోటా అనేది సాఫ్ట్గా సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు ఇందులో మనం కడిగి పెట్టుకున్న కట్ చేసి పీసెస్ పెట్టుకున్న వీటిని యాడ్ చేద్దాం. దీన్ని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇక్కడ నేనైతే కల్లుప్పు తీసుకుంటున్నాను, మీరు ఆ సాల్ట్ కావాలని తీసుకోండి. టేస్ట్కి సరిపడేంత వేసుకుంటున్నాను, సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకుంటాను. ఇప్పుడు మిక్స్ చేస్తాను. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసిన తర్వాత పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు, అంటే two to three minutes fry చేసుకుంటే సరిపోద్ది. పచ్చి వాసన అనేది పోద్ది. చూడండి, పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అనేది పోయింది. ఇప్పుడు ఇందులో నేను two spoons two and half spoon మిరప్పొడి వేసుకుంటున్నాను. ఇది మాకు కొంచెం కారం తక్కువ ఉంది. ఇది మీకు తక్కువ అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మిక్స్ చేస్తున్నాను.
చేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ నేను కలిపి పెట్టుకున్న చింతపండు పులుసుని యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఉంది కాబట్టి కొంచెం వాటర్ పోసి పెట్టు. సరిపడ్డ పులుసు వేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకోవాలి. సరిపోయింది అనుకో దీన్ని ఒక టెన్ మినిట్స్ అట్లా ఉడకనివ్వాలి. అంటే పులుసు చిక్కబడేదాకా ఉంచాలి. నాకు ఇక్కడ ఉప్పు తక్కువైంది, సో నేను కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. దీన్ని బాయిల్ అవనిద్దాం. Five to five to seven minutes అయితే ఇది బాయిల్ అయిపోద్ది. తర్వాత చూద్దాం. చూడండి, పులుసు అనేది చిక్కబడింది. నాకైతే ఇది సరిపోద్ది, ఈ చిక్క సరిపో చిక్కగా ఉండే సరిపోద్ది. దీన్ని ఒక పీస్ తీసుకొని నేను పట్టుకొని చూడండి, అది మెత్తగా ఉంటే కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు నాకు ఇది సరిపోద్ది. మీకు ఇంకా చిక్కగా కావాలంటే ఇంకా కొద్దిసేపు ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకోవచ్చు. నాకు ఇది సరిపోద్ది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి చేసేసి కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటాను. మీకు కావాలంటే అలా చేసుకోండి. మీకు టేస్ట్ సరిపోదు అనుకుంటే ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు సాల్ట్ తక్కువ అయితే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇది కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి friends. Thank you. Support my channel.